V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రోజూ తాగొస్తూ ఇంటి బాధ్యతలు మర్చిపోతున్నావు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నరకం చూపిస్తున్నావంటూ ఓ మహిళ ఏకంగా దయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తూ ఆ భర్తపై విరుచుకుపడింది. విరుచుకుపడడం అంటే మామూలుగా కాదు, నోట్లో గుడ్డలు కుక్కి మరీ తుక్కు తుక్కుగా కొట్టింది బా మా భార్య అంటూ అతడు పోలీసులను ఆశ్రయించాడు. ఇక్కడ ఈ దృశ్యాలు చూస్తుంటే మొదట కాస్త అందరికీ నవ్వొచ్చుంటుంది. ఎందుకు అంటే ఈమె దయ్యం పట్టినట్టుగా, అంటే తరచుగా మద్యం సేవిస్తూ వస్తున్నాడు, ఇంట్లో బాధ్యతలు ఏవి పట్టించుకోవటం లేదు అనే కోణంలో ఎలాగైనా మాటలతో ఇతన్ని మార్చుకోలేకపోతున్నాను కాబట్టి ఇంకేదైనా నెక్స్ట్ లెవెల్ ప్లాన్ చేసి ఖచ్చితంగా అతడిపైన దాడి చేసి ఒక పరివర్తన తీసుకురావాలనే ఆలోచనతో ఆమె తీవ్రంగా అతన్ని కొడుతున్నట్టు, భయపెడుతున్నట్టు, కేకలు వేస్తుంది దయ్యం పట్టినట్టు. అలానే చొక్కా పట్టుకొని గుంజుకుంటూ నువ్వు మాకు నరకం చూపిస్తున్నావు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అంటూ ఆమె అలా దయ్యం పట్టినట్టు అతడి పైన కొడుతూ ఉంటే ఇంకొక వ్యక్తి ఎవరో కిటికీలో నుంచి ఈ వీడియో మొత్తం షూట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సీన్ కట్ చేస్తే బంధువులు ఇతని కేకలు అరుపులు విని అక్కడికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత తీవ్రమైనటువంటి గాయాలతో ఉన్నటువంటి అతన్ని ముందు హాస్పిటల్కి తీసుకెళ్లి ఆ తర్వాత పోలీసుల దగ్గరికి తీసుకెళ్లారు. పోలీసులకి ఈ బాధితుడు ఏం చెప్తున్నాడంటే, నేను వేరే ప్రాంతంలో పనిచేస్తూ ఉంటాను, ఒక సంవత్సరం క్రితమే ఇంటికి వచ్చాను, నా భార్య నన్ను డబ్బులు అడిగింది, అయితే నేను ఇప్పుడు లేవుపో తర్వాత చూద్దామన్నాను, అంతే ఇక దయ్యం పట్టినట్టు జుట్టు విరబూసుకొని ఆ కొంగుని ఎలా నడుముకి పెట్టుకొని ఆ తర్వాత నాపై విరుచుకుపడింది. నేను పగలు రాత్రి ఇక్కడే తిరుగుతూ ఉంటాను, నేను దెయ్యాన్ని, రాత్రి మాత్రమే నీ నీకు కనిపిస్తాను, నీ భార్య మంచిదే, నువ్వు మాత్రం తాగొచ్చి రకరకాల వేషాలు వేస్తున్నావంటూ ఇలా ఎన్నో మాటలు చెప్తూ కొట్టింది. మామూలుగా కొట్టడం కాదు, బోన్స్ కూడా విరిగిపోయి ఉంటాయి నా భార్య కొట్టినటువంటి దెబ్బలకి. ఇక్కడ షర్ట్ కూడా చొక్కా విప్పి తన ఒంటిపై భార్య వల్ల కలిగినటువంటి గాయాలు కూడా పోలీసులకు చూపిస్తూ అతను ఆవేదన వ్యక్తం చేసినటువంటి దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఒకవైపు చూస్తే మాత్రం మొత్తం ఒంటి మీద శరీరం మొత్తం కూడా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, చిన్న చిన్న విషయాలకి గొడవలు పడి వీధిని పడ్డం ఎందుకు అని నేను అనుకుంటున్నాను, కానీ నా భార్య ఏకంగా దయ్యం అవతారం ఎత్తి నన్ను చితక్ కొట్టేసింది, తుక్కు తుక్కుగా కొట్టింది, ఆమె దెబ్బలకి చచ్చిపోతానేమో అనుకున్నాను సార్ అంటూ అతను చెప్తున్నటువంటి మాటలు. అయితే ఇందులో ఆయన నిజాయితీ కూడా ఉంది. ఆ సమయంలో నేను కొంచెం డ్రింక్ చేసి ఉన్నాను సార్, మీ ముందు అబద్ధం ఆడడం ఎందుకు అంటూ కూడా చెప్తా ఉన్నాడు. సో ఇప్పుడు ఈమె భర్తలో ఒక పరివర్తన తీసుకురావాలి, ఒక చేంజ్ తీసుకురావాలి, అతను మారకపోతే నా కుటుంబం మొత్తం కూడా చాలా అస్తవ్యస్తం అయిపోతుందన్న ఆలోచనతో కొట్టినట్టుగా మొదట మనం అలా అనిపించినట్టుగా దృశ్యాలు కనిపించాయి. మరి ఇతడు ఆల్రెడీ నేను కొంచెం మద్యం తీసుకునే ఉన్నాను, కాకపోతే నా భార్య చావ కొట్టులు కొట్టింది, తుక్కు తుక్కుగా కొట్టేసింది సార్, చూడండి ఒంటి మీద ఈ గాయాలు, చచ్చిపోతానేమో అనుకున్నాను సార్ అంటూ అతను చెప్తున్నటువంటి మాటలు. మొత్తం ఈ పంచాయతీ కాస్త పోలీసుల వరకు వెళ్ళింది. ఆమెను అదుపులోనికి కూడా తీసుకున్నారు. మొత్తం ఎందుకు ఈ ఘర్షణలు పడుతున్నారు, ఇంత బాధగా ఇంత చావు దెబ్బలు కొట్టాల్సిన పరిస్థితి ఏంటి అని కూడా ఆమె నుంచి కూడా వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. ఇక్కడ రెండు వెర్షన్లు ఏంటంటే, మనం ఒక మహిళగా ఆమె ట్రీట్మెంట్ నిజమే అనుకుంటే భావిస్తే గనుక అంత కొట్టాల్సినంత అవసరం లేదు. రెగ్యులర్గా తన భర్తను మార్చుకోవడానికి ఎన్నో మాటలు చెప్తున్నా, మన కుటుంబం ఏంటండి మీరు అలా తాగేసి వచ్చేసి డబ్బులు ఖర్చు పెట్టేసి బాధ్యత లేకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పరిస్థితి ఏంటి అని మాటల వరకు లేకపోతే తర్వాత ఈమె ఒక కొద్ది నిమిషాల వరకు చేసినటువంటి డ్రామా బాగానే ఉంది. అంటే నాకు దయ్యం పట్టింది, ఈ దయ్యంగా నేను చూస్తున్నాను, నీ భార్య చాలా మంచిది, బట్ నువ్వు మాత్రం పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, తాగొస్తున్నావు, తిరిగి వస్తున్నావు, ఇంటి బాధ్యతలు పట్టించుకోవట్లేదు, ఇలా కొన్ని మాటలు చెప్పి అతను చేంజ్ తీసుకొస్తుందేమో అనుకున్నాం. కానీ అది కాస్త శృతి మించింది. అక్కడ తన కొడుకు కూడా ఉన్నాడు, అతను కూడా కొట్టాడు. అయితే నా భార్య కన్నా నా కొడుకు కొంచెమే కొట్టాడు సార్ అంటూ మళ్ళీ పోలీసులకు చెప్తున్నాడు ఇతను. అయితే ఆ భార్య అక్కడి నుంచి ఇంకా ఆ లెవెల్, ఆ సీరియస్నెస్ ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఒరే నువ్వు కూడా బయటకు వెళ్ళిపోరా అని చెప్పి నువ్వెవడరా అంటూ ఆ ఆ ముగ్గురు మధ్య కాన్వర్జేషన్లో ఆ కొడుకు ఎవరైతే ఉన్నారో అతన్ని బయటకు పంపించేసి డోర్స్ తలుపులు వేసేసి అతని నోట్లో గుడ్డలు కుక్కి మరీ, అంటే సౌండ్స్ అరుపులు కేకలు బయటకు రాకుండా నోట్లో గుడ్డలు కుక్కి మరీ చాలా బలమైన గాయాలు చేసినటువంటి దృశ్యాలు కూడా తీవ్రంగా కలిచివేస్తున్నాయి. అయితే ఈ ఈమె అనుకున్న ఆస్పెక్ట్లో కొంతవరకు ఓకే, కానీ ఏదైనా శృతి మించితే మాత్రం అది అనర్థాలకి ప్రమాదాలకి కారణమవుతుంది. ఇందులో ఇప్పుడు ప్రైమరీగా తెలుస్తుంది ఏంటంటే అతనికి తీవ్రమైన గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. సో విజువల్లో మీరు చూసినట్టుగా కూడా పూర్తిగా చేతుల పైన, వీపుల పైన, మొత్తం కాళ్ళ పైన, అంటే ఒక్క ప్లేస్ అని కాదు సార్, మొత్తం కొట్టింది, నచ్చినట్టు కొట్టేసింది. ఓ దయ్యం ఎలా అయితే ప్రవర్తిస్తుందో దయ్యం పట్టినటువంటి ఆమెగా, అంటే పూర్తి స్పృహ లేనట్టుగా, నేను నీ భార్యను కాదు, నేను దయ్యం పట్టిన మహిళను అన్నట్టుగా పిచ్చి పిచ్చిగా కొట్టింది. ఇదంతా కేవలం డబ్బులు అడిగితే ఇవ్వలేదు అనేది అతడి వెర్షన్. మరి ఇప్పుడు పోలీసుల విచారణలో ఆమె ఇంత బలంగా మారటానికి, ఇంత కఠినంగా వ్యవహరించడానికి కారణం ఏంటో కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఆమెను పొగిడే వాళ్ళు ఆమెను పొగుడుతుంటే ఇతన్ని పొగిడే వాళ్ళు ఇతన్ని తిడుతున్నారు, అంటే ఇతన్ని సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలా రెండు రకాల వెర్షన్స్లో నడుస్తోంది. ఏదేమైనా కూడా ఇంటి గుట్టు వీధికి ఎక్కితే గనక అది పోలీస్ స్టేషన్ వరకు హండ్రెడ్ పర్సెంట్ చేరుతుంది అంటంలో ఎలాంటి డౌట్ లేదు. ఆమె అనుకుంది ఇది ఇంటి వరకే మాత్రమే ఉంటుందేమో, నా భర్తలో ఒక పరివర్తన తీసుకొచ్చేయాలని అని అనుకుందేమో. బట్ షూట్ చేసినటువంటి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలా యారగెంట్గా తయారవుతున్నారేంటి, ఎంత దారుణంగా తయారవుతున్నారేంటి అనే అభిప్రాయాలు కూడా అదే స్థాయిలో వ్యక్తమవుతున్నాయి. సో ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.